హలో అండి, ఈరోజు మనం తెలంగాణలో ప్రతి ఇంట్లో చేసుకునే సొరకాయ అప్పాలు ఎలా చేసుకోవాలో చూద్దాము. చాలా ఈజీ ప్రాసెస్ అండి అండ్ ఎంతో ఇష్టంగా తింటారు. తెలంగాణలో ఇవి చాలా ఫేమస్. ఇవి టిఫిన్లోకి, మార్నింగ్ టిఫిన్లో కానీ ఈవినింగ్ స్నాక్స్లో కానీ తినొచ్చు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. అండ్ ఇది చాలా హెల్తీ ఫుడ్ అండి. ఆయిలీ ఫుడ్డే, బట్ సొరకాయ ఎంత హెల్తీయో మీకు తెలుసు. అండ్ ఇది బియ్యపిండితో చేస్తారు, అసలు మైదా పిండి అవసరం లేదు. బియ్యపిండితోనే కరకరలాడే సొరకాయ అప్పాలు ఎలా చేసుకుందామో ఇప్పుడు చూద్దాము. మనం చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చేసుకోవచ్చండి. ఇప్పుడు మీరు ఒక పొడవాటి సొరకాయని తీసుకోండి. సొరకాయ చాలా లేతగా ఉండేలా చూసుకోండి. ఆర్గానిక్ సొరకాయ అయితే ఇంకా చాలా tasty గా వస్తాయి. ఎంత పెద్దగా ఉన్న సొరకాయైనా చిన్న సొరకాయైనా దానికి తగినంత పిండి ఇంగ్రీడియంట్స్ తీసుకుంటే సరిపోతుంది. సో మొదట మనం లేత సొరకాయని తీసుకుందాం. తీసుకున్నాక దాన్ని ఇలా పొట్టు తీయాలి. మొత్తం ఫ్రెష్గా కడిగి పొట్టు తీసి ఇలా ముక్కలుగా కట్ చేసుకోండి. మనం తురుముకోవడానికి వీలుగా ఎంత సైజు కావాలంటే ఆ సైజులో కట్ చేసుకోండి. చేసుకొని పక్కన పెట్టుకొని ఇలా తురుము మిషన్తో తురుముకోండి. మేమైతే పొడవుగా ఉండే తురుమును తీసుకున్నాము, ఎందుకంటే కొంతమంది సన్నగా ఉండే తురుము కూడా తీసుకుంటారు. మీరు చిన్న తురుమైనా పెద్ద తురుమైనా ఏదైనా మీకు నచ్చిన విధంగా తీసుకోవచ్చు. పెద్ద తురుము అయితే ఇంకా బాగా వస్తాయండి. కొంతమంది సొరకాయల్ని ముక్కలుగా చేసి మిక్సీలో వేసి రుబ్బుకుంటారండి. కొంచెం కచ్చపచ్చగా రుబ్బుకొని దాని తర్వాత దాన్ని పిండిలో కలిపి చేసుకుంటారు. కానీ దానికన్నా ఇలా తురుముకుంటేనే చాలా బాగా tasty గా క్రంచీగా వస్తాయి. కావాలంటే మీరు రెండు విధాలుగా కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు చూస్తున్నాం కదా, ఈ తురుము మిషన్ ఇంకో రకమైందండి. ఇది తురుముకున్నాక తురుమంతా మనకు కింద అటాచ్ అయి ఉన్న బాక్స్లోనే పడుతుంది. ఇది ప్రతి సూపర్ మార్కెట్లో దొరుకుతుందండి, డీమార్ట్, నేషనల్ మార్ట్ అన్నిట్లో. సో మీరు వీలైతే తెచ్చుకోండి, ఎందుకంటే ఇది హోల్డ్ చేయడానికి కూడా చాలా ఈజీగా ఉంది. అండ్ ఆ తురుమంతా కూడా కింద అటాచ్ అయిన బాక్స్లోనే పడుతుంది. చాలా నీట్గా మనం ఈ బాక్స్తో తురుముకోవచ్చండి. సో ఇప్పుడు ఆ తురుమును పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక సోరకాయ తీసుకున్నాం కదా, దానికి ఒక 100 గ్రామ్స్ పచ్చిమిర్చి తీసుకోండి. అండ్ ఒక కట్ట కొత్తిమీర, ఒక కట్ట కరివేపాకు తీసుకుంటే సరిపోతుంది. ఒక కప్పు బియ్యపిండిని తీసుకోవాలండి. ఒక కప్పు బియ్యపిండి తీసుకొని బియ్యపిండిలో జీలకర్ర, ఉప్పు తగినంత వేసుకోవాలండి.
ఈ సొరకాయ తురుము అంతా అందులో కలపాలి. మీరు జీలకర్ర పిండిలో వేసుకోవచ్చు, లేదంటే ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్న పచ్చిమిర్చి ఉంది కదా, అది గ్రైండ్ చేసుకోవాలి. ఆ గ్రైండ్ చేసుకునేటప్పుడు కూడా మనం ఉప్పు మరియు జీలకర్ర కలిపి కూడా గ్రైండ్ చేసుకోవచ్చు. లేదంటే డైరెక్ట్గా కూడా పిండిలో వేసి కలుపుకొని పచ్చిమిర్చిని మాత్రమే గ్రైండ్ చేసుకొని ఇందులో కలుపుకోవచ్చు. కొంతమంది పచ్చిమిర్చితో పాటు కరివేపాకు, కొత్తిమీర కూడా మిక్సీలో గ్రైండ్ చేసుకుంటారు. అది మీ ఇష్టాన్ని బట్టి అండి. ఇంకా మేమైతే ఇలా డైరెక్ట్గానే వేసాము. అలా అన్నీ మిక్స్ చేసి పిండిని బాగా కలుపుకోవాలండి. దీనికి పిండిలో వాటర్ వేయాల్సిన అవసరం లేదు, డైరెక్ట్ ఈ మిక్స్చర్ అంతా కలిపేస్తే సరిపోతుంది. వాటర్ వేసుకుంటే ఇంకా ఆ టెక్స్చర్ అనేది సరిగ్గా రాదు, బాగా వాటర్ వాటర్ అయిపోతుంది. సో ఇలా ముద్దలు కూడా సరిగ్గా రావు. అందుకోసం వాటర్ అవసరం లేదు, ఎందుకంటే ఆల్రెడీ ఈ సొరకాయ అనేది వాటర్ కంటెంట్ వెజిటేబులే. సో దాంట్లోనే వాటర్ ఉంటుంది. అదే ఆ మిక్స్చర్ కలిపేస్తే పిండిలో సరిపోతుంది. సో ఇలా బాగా కలిపి పెట్టుకున్న తర్వాత దాన్ని ముద్దలుగా చేసుకోండి. మనకు ఒక అరచేయంత అప్పాలు ఒత్తుకునే విధంగా ఎంత ముద్ద కావాలో అంత చేసుకొని పెట్టుకొని ఇలా ఒక కవర్ తీసుకోండి. కవర్ తీసుకొని దాని మీద కొంచెం నూనె రాసి ఈ పిండి ముద్ద పెట్టి ఒత్తుకోవాలి. ఒత్తుకొని మధ్యలో హోల్ చేయండి, దానివల్ల బాగా కాలుతుంది. హోల్ చేసి ఇలా పక్కనే ఆయిల్ పెట్టుకున్నాం కదా మనం, స్టవ్ మీద ఆయిల్ పెట్టుకొని బాగా కాలాక ఈ ఒత్తి పెట్టుకున్న అప్పాలను అందులో వేసి ఎర్రగా అయ్యే వరకు కాల్చి మంచిగా అటు ఇటు తిప్పి కాల్చుకోండి.
ఇవి మీకు నచ్చిన సైజులో ఒత్తుకోవచ్చండి. కొంతమంది చాలా చిన్నగా చేసుకుంటారు, కొంతమంది ఇంకా పెద్దగా చేసుకుంటారు. మేమైతే ఇలా మీడియం సైజులో చేసుకుంటామండి. సో మీకు నచ్చిన సైజులో చేసుకోండి.
కాల్చేసి తీసేస్తే సరిపోతుంది. చూసారా ఎంత క్రంచీగా ఎలా ఉన్నాయో. మీరు ట్రై చేసుకోండి, చాలా ఈజీ ప్రాసెస్, త్వరగా అయిపోతుంది. మీరు ముందు రోజు రాత్రి కూడా సొరకాయ తురుము పెట్టుకొని చేసి పెట్టుకొని నెక్స్ట్ డే మార్నింగే ఇవన్నీ కలిపి పెట్టుకొని కూడా చేసుకుంటే బాగుంటుంది, ఫ్రిడ్జ్లో పెట్టుకొని అలా. లేదు అంటే evening snacks కూడా బాగుంటుంది. మీరు ఒక్కసారి చేశాక ఇంకా అసలు వదిలిపెట్టరండి. సో ఈసారి మీరు ట్రై చేయండి, ఎలా వచ్చిందో కమెంట్ బాక్స్లో తెలియజేయండి. అండ్ మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.